జయలక్ష్మి బ్యాంక్ బాధితులకు న్యాయం చేయాలి అని జయలక్ష్మి కోఆపరేటివ్ సొసైటీ మెంబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణను కలిసి వినతిపత్రం అందజేశారు. జయలక్ష్మి బ్యాంక్ ద్వారా డిపాజిట్దారులకు జరిగిన అన్యాయాన్ని మంత్రి నారాయణకు యనమండ్ర సూర్యనారాయణ పిఠాపురంలో వివరించారు. బ్యాంకు బాధితులకు న్యాయం చేయాలి అని మంత్రి నారాయణకు మాజీ ఎమ్మెల్యే వర్మకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా యనమండ్ర సూర్యనారాయణ మీడియాతో మాట్లాడారు.
పిఠాపురం నుంచి పదహారు కోట్ల రూపాయలు పిఠాపురం నియోజకవర్గం నుంచి మన బాధితులు డిపాజిట్ చేసుకున్నారు. అలాగే ఏంటంటే వైజాగ్ దగ్గర నుంచి మన అమలాపురం దాకా ఈ బ్రాంచ్లు మొత్తం పంతొమ్మిది ఇరవై బ్రాంచ్ల్లోనూ కూడా చాలా మంది నష్టపోయారు. ఇక్కడ ఏంటంటే ఇవాళ మందులకి డబ్బులు లేక గత వైఎస్ఆర్ గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా బాధితులందరూ కూడా కలెక్టర్ గారిని, మంత్రుల్ని, లాస్ట్ ముఖ్యమంత్రి గారిని వీళ్ళందరినీ కలవడం జరిగింది. ఇవాళ ఆస్తులు మొత్తం అన్నీ కూడా గ్యాదర్ చేయడం జరిగింది. ఇవాళ ఆస్తులు ఇంచుమించులో ఒక ఎనిమిది వందల కోట్ల ఆస్తులు రికవర్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మెటీరియలైజ్ చేసి ఈ బాధితులకి రేటు పెరిగిపోకుండా, చనిపోయేటువంటి బాధితులకి ఎక్కువ నష్టం జరగకుండా త్వరితగతిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి పెద్దలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, తర్వాత మన బీజేపీ మాధవ్ గారు అందరూ కూడా ఈ జయలక్ష్మి బాధితులది చాలా మేజర్ ఒక ఈ ఇష్యూ చాలా చిన్న ఇష్యూ కాదు ఇది. ఇది త్వరితగతిని ఈ ఫండ్స్ అన్ని కూడా బాధితులకు ఇప్పించాలని చెప్పనేసి మేము తెలియపరుచుకుంటూ, అలాగే గతంలో పిఠాపురం నియోజకవర్గంలో మన వర్మ గారు ఎమ్మెల్యే ఉండగా ఆయన టైంలో మాకు వైశ్యులకి బ్రాహ్మణులకి రెండు స్థలాలు ఇవ్వడం జరిగింది. ఆ రెండు స్థలాలు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కలెక్టర్ అప్రూవల్ లేదని చెప్పనేసి క్యాన్సిల్ చేశారు. అది ఇవాళ మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అనేక మంది పేద బ్రాహ్మలు, వైశ్యులు, ఈ ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంచేత వారిని కూడా దృష్టిలో పెట్టుకుని మన నారాయణ గారికి ఇవాళ రెండు వినతి పత్రాలు సమర్పించాం. దయచేసి ఈ బాధితులది, ముఖ్యంగా బాధితులది మీరు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి విత్ ఇన్ మినిట్స్లో యుద్ధ ప్రాతిపదిక మీద మీరు బాధితులకు కనుక న్యాయం చేయకపోతే ఈ మరణాల రేటు పెరుగుద్దని చెప్పని పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ నుంచి యనమండ్ర సూర్యనారాయణ తెలియజేసుకుంటున్నాం.